Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చేపల కూర. నేను హాఫ్ కేజీ fish తో చేస్తున్నాను. ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. కర్రీ చేసుకునే ముందు నేను పేస్ట్ అది రెడీ చేసుకుంటున్నాను. కొబ్బరి పేస్ట్ అది ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే ఒక స్పూన్ గసగసాలు. నేను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను గసగసాలని. గసగసాలు కూడా వేసుకొని అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఏడెనిమిది లవంగాలు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. నేను ఆ వడగట్టుకొని వచ్చిన మిల్క్ ఒకటే కర్రీలోకి యూస్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర బాగా వేగినాక నేను ఒక రెండు ఉల్లిపాయలని బాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. చూసారు కదా, బాగా సన్నగా చాప్ చేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది కూడా. ఇప్పుడు ఆ కప్లో ఒక హాఫ్ కప్పు స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకున్నాను. ఉల్లిబొందు. ఇప్పుడు ఉల్లిపాయ ఉల్లిబొందు బాగా మగ్గిపోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, నేను టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను సరిపోకపోతే. సాల్ట్ మీ ఇష్టానికి సరిపడా వేసుకోండి. అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది కదా, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోవాలి ఉల్లిపాయ అది బాగా. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు టమాటాలని రెండు చాపర్లో కట్ చేసుకొని వేసుకున్నాను. చాపర్లో కట్ చేసుకుంటే బాగా సన్నగా వస్తుంది. ఇప్పుడు కూరకు సరిపడా కారం నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను కారం. ఎలాగూ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కారం కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. నేను రెండు కలిపేసి వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మసాలాలో చేప ముక్కలు వేసుకొని బాగా మసాలా అంతా ముక్కలకు పట్టేదాకా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటాను. ఇలా మసాలా అది అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఒకవైపు, ఒక టూ మినిట్స్ ఇంకోవైపు, రెండు వైపులా మిక్స్ చేసుకొని మసాలాలో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వడగొట్టుకొని పాలు తీసుకుని ఉంచుకున్నాను. ఇలా మసాలాలో మగ్గించుకోవటం వలన chepalu పచ్చివాసన అది ఉండదు.
ఇప్పుడు నేను ఇందాక పాలు తీసుకుని ఉంచుకున్నాను కదా, ఆ పాలు వేసుకుంటున్నాను. నేను ఈ చేప ముక్కల్ని ఈ గసగసాలు, కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని గ్రైండ్ చేసుకున్న పాలు ఇవి దీంట్లోనే కుక్ చేసుకుంటాను. ఇలా చేసుకోవటం వలన చేప ముక్క టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇంకా మనం ఎప్పుడు కలుపుకున్నా ఇలాగే మిక్స్ చేసుకోవాలి కర్రీని. ఇప్పుడు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొంచెం మసాలా పొడి కూడా వేసుకున్నాను. చివరిగా ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుంటే నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మధ్యలో ఒకసారి సాల్ట్ వేసుకున్నాను, అది క్లిప్ అది రికార్డ్ అవ్వలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని చేప ముక్కలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye.